ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ ముంగిట team India star batter Shreyas అయ్యర్కు భారీ ప్రమోషన్ దక్కింది. అతని సెంట్రల్ కాంట్రాక్ట్ను పునరుద్ధరించేందుకు BCCI సిద్ధమైనట్లు తెలుస్తుంది. గతంలో BCCI ఆదేశాలను పాటించలేదని శ్రేయస్ అయ్యర్తో పాటు ఇషాన్ కిషన్ సెంట్రల్ కాంట్రాక్ట్ను రద్దు చేస్తూ బోర్డు క్రమశిక్షణ చర్యలు తీసుకున్న విషయం తెలిసిందే. అందుబాటులో ఉన్న సీనియర్ ఆటగాళ్లంతా దేశవాళీ క్రికెట్ ఆడాలని BCCI ఆదేశించగా, ఇక శ్రేయస్ అయ్యర్ దానికి సమాధానం ఇవ్వకపోవడము, దానికి సరైన రెస్పాన్స్ లేకపోవడంతో బేఖాతరు చేయడంతో సెంట్రల్ కాంట్రాక్ట్ను రద్దు చేసేసింది. అయితే దాంతో ఆగ్రహానికి గురైన BCCI సెంట్రల్ కాంటినెంట్ కాంట్రాక్ట్ను తొలగించడంతో పాటు టీమిండియాకు కూడా దూరంగా ఉంచింది. దేశవాళీ క్రికెట్కి బదులు ఐపీఎల్ ప్రాక్టీస్ క్యాంప్లో పాల్గొన్నాడు అనమాట శ్రేయస్ అయ్యర్. అదే తను చేసిన తప్పు. మళ్ళీ టీమిండియా పిలుపు అందుకోవడం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే దేశవాళీ క్రికెట్లో తను నిలకడగా రాణించాడు. అయితే ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కు ఎంపికైన అతను అనూహ్యంగా విరాట్ కోహ్లీ గాయపడడంతో చివరి నిమిషంలో జట్టులోకి వచ్చి హాఫ్ సెంచరీ సాధించి జట్టులో తన తుది జట్టు స్థానాన్ని భద్రపరుచుకున్నాడు. ఇక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో అదే జోరు కనబరుస్తున్న తను యాభై సగటుతో నూట తొంభై ఐదు పరుగులు చేశాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు ఉండడం, నలభైకి పైగా పరుగులు ప్రతి మ్యాచ్లోనూ ఇంచుమించు ఉండటం గొప్ప విషయం. సో టీమిండియా ఇప్పుడు ఇతనికి ఈ యొక్క అద్భుతమైన బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.